తెలియజేయంగా ఇప్పటివరకు మన కుల పెద్దలందరికీ శరణార్థులు. ఎందుకంటే ఇప్పుడు మాట్లాడడానికి కారణం ఏంటంటే మన అందరం కలుసుకొని ఇంతవరకు గుడి తెచ్చుకున్నాం. కనబడుతుంది మీకు ఎంత జరిగిందో ఏం కథనో. ప్రతి ఒక్క యాదవ సోదరుడు ఇంకా ముందుకు వచ్చి మీరు సహాయం చేస్తే మలసారి మనము మలసారి తీసే బోనాలు డైరెక్ట్ మన గుళ్ళకే అమ్మవారికి కనిపెడతట్టు ఉండాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మనం ఈరోజు ఎవరి దగ్గర సహాయం అడగకుండా ఇంతవరకు మనం వేసుకున్నాము. అదేవిధంగా ఇంకా కొంతమంది మన ఆయన అందరూ ఆర్థికంగా ఉన్నాం కాబట్టి కొంతమంది ముందుకు వచ్చి ఇంత గుడి గుడి కంప్లీట్ చేయాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా రెండు వేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు మగవాళ్ళు లాగా మన మగపిల్లలకు. అదేవిధంగా ఎగస్ట్రా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఇంకా చాలామంది ముందుకు వస్తే ఆ గుడి కూడా నిర్మాణం పూర్తి అవుతుంది. పూర్తి అయితే మనము భారీ ఎత్తున పుట్టపాకలో యాదవులు ఒక పండుగ చేసుకురు అంటే ఒక ఘనంగా చేసుకురు అని పది కాలాల పాటు చెప్పుకునే విధంగా మనం అందరం చేసుకుందామని నేను అందుకోసం మీకు అందరూ చెప్తున్నాను. ప్రతి ఒక్కరు మనం దేవుని కోసము మీ వంతు సాయము చేయవలసిందిగా నేను రెండు చేతెత్తి ఆ ఆ పెద్దమ్మ తల్లి దయ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై యాదవ్. ప్రతి ఒక్కరు మీరు ముందుకు వస్తే ఈ గుడి కూడా కంప్లీట్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై పెద్దమ్మ తల్లి, జై యాదవ్.
జై పెద్దరాజ్ పెద్దమ్మ తల్లికి జై, పెద్దరాజ్ పెద్దమ్మ తల్లికి జై, పెద్దరాజ్ పెద్దమ్మ తల్లికి.